హాయ్ అండి, welcome back to my channel Manisha's vlogs అండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా పాప బర్త్డే అండి. నేను ఆల్రెడీ ముందు వీడియోలో షాపింగ్ అండ్ మేము తెచ్చిన థింగ్స్ ఏమవుతున్నాయో, పాప బర్త్డే కోసం తీసుకున్న డెకరేషన్ సామాన్ గురించి నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి. సో లాస్ట్ టైమే. సో మా పా ఇక అలా ఇలా అని మా పాప బర్త్డే అయితే వచ్చేసిందండి. సో వచ్చేసాక మేమైతే మేము చెప్పాము already rose gold combination plus and silver తెచ్చామండి. సో బెలూన్స్ కొట్టడానికి మేము స్టార్ట్ చేసాము. సో ఆల్రెడీ కర్టన్ పెట్టేసి అండ్ హ్యాపీ బర్త్డే అని పెట్టేసామండి. హ్యాపీ బర్త్డే అని థీమ్ తెచ్చామండి. ప్రిన్సెస్ థీమ్ తెచ్చుకుని తెచ్చారు మా ఆయన పాప కోసం. సో మా పాప ఇక మిడిలో మమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. ఎట్లయినా పిల్లలు ఉంటే చేసుకోవడం చాలా ఇబ్బంది. సో అప్పుడైతే మా ఆయన, నేను, మా పాప ముగ్గురే ఉన్నాము. సో పాపను ఆడిపించుకుంటూ మేము అప్పుడే బెలూన్స్ మా ఆయన కొడుతుంటే పంపుతోటి నేను చేసేస్తున్నాను. సో వీడియో తీసే వాళ్ళు కూడా అక్కడ ఎవరు లేరండి. సో అందుకే ఒక సైడ్కు వీడియో పెట్టి మొత్తం పట్టినా పడకున్నా నేను బెలూన్స్ అయితే అది థ్రెడ్ చేస్తూ అవి చేస్తున్నాను, సైడ్కి పెడుతున్నాను. సో నేను ఒక్కనే కనిపిస్తున్నాను చూడ, మీకు చూపించాను. సో ఆ టైంలో మా తమ్ముడు కూడా వచ్చేసాడు. అబ్బా వచ్చేసిండు అమ్మయ్య అని అనుకున్నాను. పాపను పట్టుకోవడానికి ఎవరో ఒకరు వచ్చిరని హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో మా తమ్ముడు వచ్చేసరికి కొన్ని కొట్టాను ఆల్రెడీ. సో బెలూన్స్ ఆడుకుంటూ సరదాగా, చిన్నప్పుడు భలే ఉంటుండే కదండి, రూపాయికి బలూన్ కొనుక్కొచ్చుకునే వాళ్ళం. సో ఇప్పుడు అలా అప్పటి మెమరీస్ చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇప్పుడు పిల్లలందరికీ ఉన్నా కూడా చాలా ఉంటాయి, బట్ అప్పుడు మనం వన్ రూపీకి ఆటనికి కొనుక్కునే వాళ్ళం. సో అలాంటి ఏజ్ మెమరీస్ అన్నమాట మనవి. సో మేమైతే ఆల్రెడీ అన్ని మా ఆయన కొడుతున్నాడు రోజ్ గోల్డ్ ఇవన్నీ. సో సిల్వర్ రోజ్ గోల్డ్ అన్నీ కొట్టేసరికి అన్నీ ముడేస్తూ పెట్టేస్తున్నాను అనమాట. ఈ డెకరేషన్ మాకు చేయడానికి వన్ అవర్ పట్టిందండి. సో స్టార్ట్ ఏమో సిక్స్ అవర్ ఎప్పుడో స్టార్ట్ చేసాము. సో మా తమ్ముడు వచ్చి కొంచెం హెల్ప్ కూడా చేయడానికి స్టార్ట్ ట్రై చేశాడు. కానీ మా పాప వాడితో ఆడుకోవట్లేదు, వాడు ఓకే మా దగ్గరకు వస్తున్నాడు. మా పాప కూడా పమ్మి నా పాపకు ఇంకో బలూన్ ఇవ్వవా అని అడుగుతుంది తను కూడా. సో అలా సరదా సరదాగా మాట్లాడిపించి పాపను ఆడిపించుకుంటూ మేము ముగ్గురం అయితే వర్క్ చేసామన్నమాట డెకరేషన్ గురించి. సో టోటల్గా బెలూన్స్ అయితే కొట్టడం అయితే అయిపోయింది. అండ్ కొట్టడం అంటే అయిపోయిందంటే ఇంకా సిల్వరీ కొట్టాలని చెప్పి సిల్వరీ కొట్టేస్తున్నాము ఆయన. సో సిల్వరీ కొడితే రెండు కాంబినేషన్లో ఎన్నైనా చూసి మనం మినిమం ఎంత మనం ఎన్నైతే కొట్టాలనుకున్నామో, ఎంతైతే డెకరేషన్కి సెట్ చేసుకోవాలనుకున్నామో మనకు అర్థమైపోతుంది కొడతా ఉంటే. సో నేనైతే ఎల్ టైప్లో డెకరేషన్, ఇప్పుడు చాలామంది ఎల్ టైప్ are you టైప్లో చేసుకుంటున్నారు. యూ టైప్లో అనుకున్నానండి, కానీ మా ఆయన యూ టైప్లో ఎందుకు, పాప కదా అన్నీ ఖరాబ్ చేస్తుందని. సో ఎల్ టైప్లో ఎల్ టైప్లో మా ఆయన సెట్ చేశారు డెకరేషన్ అన్నారు, ఎల్ టైప్లో సెట్ చేద్దామని చెప్పారు. సో ఇవ్వండి చూడండి ఎన్ని కొట్టి పెట్టేశాము. అసలు బెలూన్స్ అయితే చాలా బాగున్నాయి. మేము బెలూన్స్ అన్నారండి, నేను మర్చిపోయాను ఆల్రెడీ. మెటాలిక్ టైప్లో ఉంటాయి, బట్ ఇంకా మంచి బెలూన్స్ అన్నమాట. కానీ లుక్ మాత్రం చాలా ఉంటుంది. ఇప్పుడైతే చాలా వరకు బర్త్డేలో ఇలాంటి బెలూన్స్ యూస్ చేస్తున్నారు. తర్వాత వచ్చేసి నేను థ్రెడ్డింగ్ చేస్తున్నాను అండి. సో నేనేంటంటే ఒక గడెంకి ఉంటుంది కదా మన డోర్కి గడికి గడెంకి అదే కడికి అంటారు కదా, కడికి దా థ్రెడ్ వేసేసి దాన్ని దాన్ని రౌండ్ ఆఫ్ చేస్తున్నాను. బెలూన్స్ అన్ని థ్రెడ్ చేసేస్తున్నాను. సో మా పాప వచ్చి మిడిలో నన్ను డిస్టర్బ్ చేస్తుంది. సో నేను అది అక్కడ లూజ్గా ఉండేసరికి నాకు ఇబ్బంది అవుతుంది. సో అందుకే ఏదో అలా ట్రై చేసి మొత్తం థ్రెడ్ చేస్తున్నాను. నా సాహస శక్తిలా ప్రయత్నిస్తున్నానండి డెకరేషన్ బాగా చేయాలని. సో ఈ థ్రెడ్డింగ్ కూడా టోటల్గా నేనే చేసేస్తున్నాను. సో చేసేస్తున్నాను, మీకు కనిపిస్తుంది కదా ఇలా థ్రెడ్ చేస్తున్నాను. జస్ట్ మనం three three balloons four four balloons కట్టిన ఒక థ్రెడ్ కట్టేసి ఆ థ్రెడ్ని నాలుగు అంటే నాలుగు చుట్లు తిప్పి పెట్టేస్తున్నాను అన్నమాట. సో దీని ఆప్షన్లో ఇంకోటి వేరే కూడా దొరుకుతుందండి, కానీ థ్రెడ్డింగ్ అయితే బాగుంటుందని మేము థ్రెడ్డింగ్ తెచ్చుకున్నాము. సో ఆ థ్రెడ్ కూడా వాళ్ళ దగ్గర దొరుకుతుంది, కానీ నా దగ్గర ఉండే కాబట్టి నేను తేలేదండి. లాస్ట్ టైంలో ఆ వీడియోలో ఈ థ్రెడ్ కనిపించదు మీకు. ఇక్కడైతే నేను లాస్ట్ టైం నా దగ్గర ఉంది కాబట్టి సో అదే థ్రెడ్ పెట్టి నేను చేసేస్తున్నాను అనమాట. అండ్ ఇంకొన్ని సిల్వర్ ఇవి అన్నీ తక్కువ అయిపోయాయండి, గోల్డ్ రోజ్ గోల్డ్వి. సో నేను చూసాను, లెంత్ చూసి సరిపోదని సో మళ్ళీ ముడేస్తున్నాను, త్రీ త్రీ పెట్టేసి పెడుతున్నాను. కొన్ని త్రీ త్రీ కొన్ని ఫోర్ ఫోర్ పెట్టాను. కొన్ని త్రీ త్రీ ఎందుకు, కొన్ని ఫోర్ పేరే ఫోర్ ఫోర్ ఎందుకని అనుకుంటారు balloons. Three three and four four అన్న పెట్టినప్పుడు ఆర్డర్లో నేను పెట్టినప్పుడు చిన్న చిన్న బెలూన్స్ ఊది అందులో నడుమధ్యలో విరికి అంటే ఆ గ్యాప్లో నేను అది స్టిక్ చేద్దామని అనుకున్నాను. చిన్న చిన్నగా స్టిక్ చేసి మళ్ళీ బెలూన్స్ ఊది చిన్న చిన్న స్టిక్ చేసి సో దానికి మనం బటర్ఫ్లైస్ పెడదామని ఆలోచన ఉందండి. సో నేను అలసిపోయాను, సో అందుకే మళ్ళీ కింద కూర్చొని మళ్ళీ థ్రెడ్డింగ్ చేస్తున్నాను అన్నమాట. సో ఫైనల్గా అయితే థ్రెడ్డింగ్ అయిపోయింది. ఎలా సెట్ చేస్తాం తమ్ముడు అని మేము ఆలోచించుకుంటున్నాం ఇద్దరు, మా తమ్ముడు నేను. సో ఎల్ షేప్లో సెట్ చేద్దామని ఫైనల్గా మేము కూడా ఫిక్స్ అయిపోయాము. చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. కొన్ని అంటే అంత టైట్గా థ్రెడ్ చేయలేను, కానీ లూజ్గా చేశాను. సో లూజ్గా చేశాను, బట్ పర్లేదు. ఇక సెట్ చేసుకోవడానికి మళ్ళీ ఇక రెడీ చేసుకొని మళ్ళీ ఒకసారి లేవడతాం అన్నమాట ఇద్దరము. ఒక బెలూన్ టూ త్రీ బెలూన్స్ అంటే సెట్ మళ్ళీ తక్కువ అయిపోతే మళ్ళీ కెట్టేస్తున్నాను అన్నమాట. మళ్ళీ పెట్టేస్తున్నాను, చుట్టేస్తున్నాను దానికి. నేను లాస్ట్ వీడియోలో కూడా మీకు మెన్షన్ చేశాను, నాకు వీడియో తీసేవాళ్ళు లేదు. స్టాండ్ మీద పెట్టుకుందామంటే మా పాప అసలు ఉంచట్లేదు, స్టాండ్ని మొత్తం ఊపేస్తుంది. సో అందుకే నేను ఒక సెల్ఫ్లో పెట్టేసి మీకు చూపిస్తున్నాను. సో అందుకే ఓన్లీ మా తమ్ముడు పట్టుకునేదే కనిపిస్తుంది. నేను మిడిల్ మిడిల్లో హ్యాండ్ ఎందుకు కనిపిస్తుంది అంటే నేను డబల్ స్టిక్ చేస్తున్నాను అన్నమాట ఎల్ షేప్లో రావడానికి. సో మా తమ్ముడు బ్యాలెన్స్ చేస్తుంటే నేను కుర్చీ తెచ్చుకొని వేసుకొని దాన్ని ఎల్ షేప్లో సెట్ చేస్తున్నాను. చూడండి మీకు కనిపిస్తుంది. సో బెలూన్స్ ఎక్కడున్నవి లోపలికి ఇలా చూస్ చేశాను. అలానే బెలూన్స్ అనేది బ్యాలెన్స్ కావడానికి నేను థ్రెడ్ అంటే మాకు ఒక అక్కడ దండం ఉందండి, ఆ దండానికి నేను థ్రెడ్ లోపలికి వెళ్ళేసి బెలూన్ లోపలికి వెళ్ళేసి కట్టేశాను అన్నమాట. సో ఫైనల్గా అయితే ఎలానో అలా మేమైతే ఎల్ షేప్లో సక్సెస్ఫుల్గా పెట్టాము అంతా. సో నాకు అంటే బాగా నచ్చింది, ఎల్ షేప్లో బాగా.
ఇప్పుడు నెక్స్ట్ మనం తెచ్చిన సామాన్లు ఏమేమి ఉన్నాయి?
చూడండి అక్కడ టూ అండ్ బేబీ డాల్ కూడా పెట్టేసాము ఆల్రెడీ. సో మా ఆయన కాల్ మాట్లాడుతున్నారు, కేక్ వచ్చిందని. సో ఇంకా తమ్ముడు ఏమన్నా ఉన్నాయా చూస్తారు. అన్నీ చేశాక మేము లైటింగ్స్ రెడీ చేసి కూర్చోబెట్టాము.
సో ఫైనల్గా పాప
పాప కేక్ కూడా వచ్చేసింది, ఆర్డర్ చేసిన కేక్. సో రెయిన్బో పెట్టి జస్ట్ ఒక బేబీ డాల్ పెట్టేసి స్టార్స్ అని స్టిక్ చేసి డిఫరెంట్గా చేయించాము కేక్ ఫ్యాక్టరీలో. బట్ బాగుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుందండి, not bad. And advertisement కాదు, బట్ అది బాగుందని చెప్తున్నాను, నేను తిన్నాను కాబట్టి. సో తర్వాత కేక్ టాపర్ పెట్టేసాం. మేము కొన్ని మర్చిపోయాము ఆల్రెడీ, అన్నీ తెచ్చాం కానీ చాలా వరకు మర్చిపోయాం. తర్వాత కేక్ కట్ చేసే టైం వచ్చేసింది. సో మా ఆయన అటు సెకండ్ నెంబర్ది తెచ్చేసారనమాట క్యాండిల్. మేము మ్యాజిక్ క్యాండిల్ తేలే, పాప భయపడుతుందని, ఇలా స్పార్క్ అనేది అంత తెస్తే తను భయపడుతుందని ఏం తేలేదన్నమాట.
సో మేము పెట్టేసి ఇది తిప్పి ఇటు తిప్పేసి కేక్ కట్ చేయడానికి ట్రై చేస్తాము. ఆయన వచ్చేస్తున్నారు చూడండి. సో కేక్ కట్ చేపిస్తున్నాం. యాక్చువల్గా నైఫ్ కూడా తేలేదు. సో ఆర్డర్ చేస్తే నైఫ్ రాదు, అది అందరికీ తెలిసిందే. సో మేము ఈ కొత్త ఇంట్లో ఉన్న నైఫ్ తోటి కట్ చేపించాము. చాలా హ్యాపీగా ఫీల్ అయింది మా పాప మాత్రం. సో తనకైతే చాలా నచ్చింది అన్నమాట. చూడండి తినిపిస్తాను, ఎంత ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతుంది చూడండి చూడండి చూడండి. క్లౌడ్స్ వేసేసరికి అలా నాన్నకు పెట్టేస్తుంది. వాళ్ళ నాన్న అంటే చాలా ఇష్టం. అమ్మాయిలకి ఎట్లయినా ఫాదర్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. సో అలా నాన్నకైతే పెట్టేసింది ఫస్ట్. ఇక నేనైతే మా పాపకి పెడుతున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అయింది తను, చాలా నచ్చింది తనకు ఫ్లేవర్ కూడా. సో పెట్టేసాము, ఆల్రెడీ అయిపోయింది బర్త్డే మాత్రం. మేమైతే పెట్టేసాము, ఇంకా మిగతా వాళ్ళు పెట్టే పెట్టేశారు. సో క్రీమ్ కాబట్టి ఎక్కువ పెట్టకూడదు. తన బర్త్డేకి తనే క్లాప్స్ కొట్టుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో తన హ్యాపీనెస్ చూసి మా ఆయన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. సో ఇదండి మా పాప బర్త్డే విశేషాలు. అండ్ తర్వాత మేము లాస్ట్కి పా లైట్స్ వేసాము చూడండి. అందుకే ఒక లుక్ వేసాను, లైట్స్ వేసామని మర్చిపోయాము.
లోపల పెట్టేసి ఆంటీ వాళ్ళకి ఇవ్వు.
సో మా ఆయన కేక్ తీసేస్తున్నారు. కేక్ ఉంటే పా పిల్లలు తినేస్తున్నారని తీసేస్తున్నారు.
అన్నం తిన్నాక ఇవ్వు, అన్నం తినక ముందుకు ఇవ్వకు.
తినేస్తే ఆయన
ఇట్లా నేను ఆల్రెడీ గిట్లా గిట్లా అని తీసేసింది.
సో ఇదండి మా పాప బర్త్డే విశేషాలు. చూడండి డెకరేషన్ కూడా చాలా సింపుల్గా పర్లేదు కదా.
అయితే ఇది ఒకటి లాస్ట్లో వీడియో తీద్దామని.
సో ఇలా సింపుల్గా సెట్ చేసుకుంటే మన ఇంట్లో తక్కువ బడ్జెట్లో బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవచ్చు అండి. పిల్లలకైనా ఏమైనా ఏమైనా ఈవెంట్ కూడా మనం ముందు ప్లాన్ చేసుకుంటే.